పుష్కరాలు అంటేనే 12 ఏళ్లకి ఒకసారి వచ్చే పుష్కరాలు. అంటే పుణ్యస్నానాలు, గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి గోదావరి పుష్కరాలు, అలాగే ఆ గోదావరికి సంబంధించి తెలంగాణలో ఒకసారి వస్తాయి, బాసర్లో ఒకసారి వస్తాయి, ఇలాగ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కసారి వస్తాయి. ఇప్పుడు తాజాగా రేపు మే 15వ తేదీ నుంచి తెలంగాణలో సరస్వతి నది పుష్కరాలు ప్రారంభం కాబోతున్నాయి. మే 15 నుంచి 26వ తేదీ వరకు నిర్వహించడానికి ప్రభుత్వం సిద్ధమైంది. భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో ఈ పుష్కరాలు జరగబోతున్నాయి. ప్రధానంగా దీనికి సంబంధించి ఇప్పటికే ఒక వెబ్ పోర్టల్ అలాగే యాప్ కూడా రూపొందించారు. దీనికి సంబంధించి అన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న తెలంగాణలో కొండా సురేఖ, అలాగే పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఈ పోర్టల్ యాప్ని ఆల్రెడీ ప్రారంభించారు. ఉత్తర భారతంలో ప్రయాగ వద్ద దక్షిణాదిన కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో మాత్రమే సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తోంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వెలసి ఉన్న కాళేశ్వరం వద్ద గోదావరి ప్రాణహిత అలాగే సరస్వతి నదులు కలిసి త్రివేణి సంగమంగా ప్రవహిస్తున్నాయి. సో మే 15వ తేదీ నుంచి పుష్కరాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి సరస్వతి నదీ తీరాన. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు పక్క రాష్ట్రమైనా ఒకప్పుడు ఉమ్మడిగానే ఉంది కాబట్టి ఎక్కడ పుష్కరాలు జరిగినా తెలుగు రాష్ట్రాలన్నీ రెండు రాష్ట్రాల నుంచి ప్రజలు అశేషంగా భక్తులు అక్కడికి తరలి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు కూడా అదే స్థాయిలో వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అందుకే అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తోంది ప్రభుత్వం.